ఆర్థిక పరిస్థితి సరిగా లేకపోయినా ఒకేసారి ఇవ్వడానికి వీల్లేదు కాబట్టి ఆయన నాలుగు విడతలుగా మనకు ఆసరాగా నిలబడి మొత్తం అప్పులు తీర్చాడమ్మా మనకి. మీరందరూ గట్టిగా చప్పట్లు కొట్టి జగనన్నకి. దాదాపు వంద కోట్ల రూపాయలు మన కళ్యాణదుర్గ నియోజకవర్గానికి ఇచ్చి ఉన్నాడు. ఇంకా నేను మున్సిపాలిటీ కలపలేదు, మున్సిపాలిటీ కలిపితే అదొక పది కోట్లు. నేను ఇంకా సంఘాలకు ఇచ్చిన సున్నా వడ్డీ కలపలేదు, కలిపితే అదొక మళ్ళీ ఇరవై ఐదు కోట్లు. దాదాపు కోటి వంద యాభై కోట్ల రూపాయలు జగనన్న మన సంఘాలకు మాత్రమే ఇచ్చి ఉన్నాడు. అందువల్ల మనము కృతజ్ఞత తెలపడానికి ఇక్కడికి వచ్చి ఉన్నాం. Thank you C M sir అని. కానీ జగనన్నకి కృతజ్ఞత తెలిపే పద్ధతి thanks చెప్పడం కాదు. కృతజ్ఞత తెలపాల్సింది ఫ్యాన్ గుర్తు మీద బూతులోకి వెళ్ళి రెండు సార్లు నొక్కాలి, ఒకటి నా కోసం, ఒకటి అన్న కోసం. నూట ఇరవై నాలుగు సార్లు బటను జగనన్న మన కోసం నొక్కి ఉన్నాడు. మనము రెండు సార్లు నొక్కడం వల్ల జగనన్న చేతికి అధికారం వస్తుంది. జగనన్న చేతికి అధికారం వస్తే మనకు సాధికారత వస్తుంది, పదవులు వస్తాయి, సంఘాలకి పైసలు వస్తాయి. లేకపోతే ఆయన చెప్పారు చూడండి, చంద్రబాబు నాయుడు గారు అప్పులు తీరుస్తారని చెప్పాడు. అంతేకాకుండా తక్కువ అంచనా వేశాడు, సంఘాన్ని చాలా తక్కువ, మహిళలను చాలా తక్కువ అంచనా వేశాడు. నేను పీడిగా గర్వపడుతున్నా, ఎందుకంటే ఆయన ఇచ్చిన పదివేల రూపాయలు పసుపు కుంకుమ కింద మీరు తీసుకున్నారు, జగనన్న ఓటేసారు, అందుకే నేను సంతోషపడుతున్నాను. ఎందుకంటే మిమ్మల్ని మోసం చేయడం అంత సులువు కాదు. ఎప్పుడో ఎన్నికల ముందు ఒక పదివేల రూపాయలు ఇస్తే పదివేల రూపాయలకు సంఘాల వాళ్ళు లొంగిపోయి మహిళలు మోసపోయి ఓట్లు వేస్తారనుకున్నాడు. ఒక పదివేల రూపాయలు మీరు అక్కడ కాదనుకొని జగనన్నకు వచ్చి ఓటు వేసి ఉన్నారు కాబట్టి ఇప్పుడు లక్షల రూపాయలని మన అకౌంట్లోకి చూడగలిగారు. లక్షల రూపాయలు మొత్తం కలిపితే వందల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు, అందరూ కలిపితే దాదాపు మూడు లక్షల యాభై ఏడు వేల కోట్ల రూపాయలు మధ్యవర్తులు లేకుండా, లంచాలు లేకుండా, కమిషన్లు లేకుండా, జన్మభూమి లాంటి దరిద్రపు కమిటీలు కూడా లేకుండా మీరు తీసుకోగలిగారు. అందువల్ల మనం ఎవరి వైపు నిలబడాలా అనేది మీరు నిర్ణయం తీసుకోండి. మళ్ళీ అవకాశం వచ్చింది, మనం జగనన్న రుణం తెచ్చుకునే అవకాశం, మళ్ళీ జగనన్న గెలిపించుకుంటే మనం బాగుపడే అవకాశం ఉంది. ఇంకొక మాట చెప్పాలి, నిజమే రోడ్లు ఇలాంటి విషయాల్లో వేయడానికి వీలవుతుంది. ఎంత ఎట్లా మిగులుతాయంటే మీకు అందరికీ తెలుసు, నాడు నేడు స్కూళ్ళు కింద పథకం కింద స్కూళ్ళ కోసం వేలాది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఉన్నాం, హాస్పిటల్ కోసం వేలాది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఉన్నాం. ఇప్పుడు మళ్ళీ ప్రభుత్వం వస్తే స్కూళ్ళలో అంత డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, అవి మన గ్రామాలకు ఉపయోగపడతాయి. అంతేకాకుండా మీకు అందరికీ తెలుసు, సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, ఆయుష్మాన్ భవన్ కేంద్రాలు ఇవన్నీ కూడా గ్రామాల్లో మనం ఏర్పాటు చేసి ఉన్నాం. ఆ డబ్బులు కూడా వేల కోట్ల రూపాయలు ఉన్నాయి, వందల కోట్ల రూపాయలు నియోజకవర్గం వారిగా గ్రామానికి కోట్ల రూపాయలు ఉన్నాయి. అవన్నీ కూడా మన రోడ్లకు ఉపయోగిస్తాయి. ఖచ్చితంగా కళ్యాణదుర్గం నియోజకవర్గంలో రోడ్ల పరిస్థితిని మళ్ళీ వచ్చే గవర్నమెంట్ ఏదైతే ఉందో, మీరు ఓటేసి ఏ అధికారం ఇస్తారో నాకు ఎమ్మెల్యేగా, ఆ అధికారాన్ని మీ రోడ్లు బాగు చేయడానికి నేను ఉపయోగిస్తానని తెలియజేస్తూ ఉన్నాను. ఇప్పటికే నీళ్ళకి ఇబ్బంది ఉంటుంది, నీళ్ళకి ఇబ్బంది ఉంటుందని చెప్పాను నాయకులకి. నేను ఓపిక పట్టాను. ఒక నూరు నూట అరవై కుటుంబాలు ఉంటే కార్మికులకు వాళ్ళ జీతాలు కొంచెం సరిగ్గా రాని పరిస్థితి ఉందంటే నేను ఒక నెల జీతం వేయించి వచ్చాను. వచ్చిన తర్వాత నేను అడిగాను, మళ్ళా రెండు నెలలు వేయిస్తాము ఇవ్వమని. ఇప్పటికే రెండు నెలలు మూడు నెలలు బాకీ ఉన్నమాట నిజమే. కానీ ఆ విషయం ఏమిటంటే ఒక నూరు నూట యాభై కుటుంబాల కోసము మొత్తం అరవై డెబ్బై వేల కుటుంబాలకి నీళ్లు రాకుండా పండగ రోజుల్లో ఇబ్బంది పెట్టిన పరిస్థితి ఉంది. ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా అక్కడికి వెళ్ళారు, ఆ నీళ్లు రానియకుండా చేయడానికి. మనం చాలా కష్టపడి మన నాయకులు పోలీసులు ఇబ్బందులు పడి నీళ్లు వదిలిపెట్టాల్సి వచ్చింది. ఇవన్నీ కూడా మీరు గమనించండి. తెలుగుదేశం నాయకుల దుర్మార్గాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోండి అని కూడా తెలియజేస్తున్నాను. సంఘాలు జగనన్న టైంలోనే బాగుపడ్డాయి. అప్పులు నాలుగు విడతలుగా మొత్తం అప్పులు తీర్చే ఏ నాయకుడు కూడా దేశంలో, ఏ పార్టీ కూడా, ఏ ప్రభుత్వం కూడా లేదని తెలియజేస్తున్నాను. సంఘాలు ఎంత అప్పులు తీసుకుంటే ఎంత గొప్ప సంఘాలు. ఎవరు ఈ దేశంలో గొప్ప వాళ్ళంటే మహిళా సంఘాల నాయకులే గొప్ప వాళ్ళు, సభ్యురాలే గొప్ప వాళ్ళని నేను తెలియజేస్తున్నాను. టాటాలు, బిర్లాలు, అదానీలు, అంబానీలు కూడా వేల కోట్ల రూపాయలు తీసుకుని బ్యాంకులకు ఎగ్గొడుతుంటే మన మహిళలు, అక్క చెల్లెమ్మలు తొంభై శాతం వంద శాతం అప్పులు తిరిగి కట్టగలుగుతున్నారమ్మా. మీరందరూ చప్పట్లు కొట్టి మిమ్మల్ని మీరు అభినందించుకోమని చెప్తూ ఉన్నాను. నేను ఒక స్టాండింగ్ కమిటీ మెంబర్గా దేశంలో ఎన్నో రాష్ట్రాలను తిరిగి చూశాను. ఎక్కడ చూసినా కూడా మహిళా సంఘాల్లో దాదాపు వందకు వంద శాతం అప్పులు కడుతున్న వాళ్ళు మహిళలు ఒక్కరే. వాళ్ళ తల్లులు, వాళ్ళ మాతృమూర్తులు, వాళ్ళకు పోషించుకునే శక్తి, గ్రామంలో కాపాడే శక్తి వాళ్ళకు మాత్రమే ఉంటుంది. ఈ దేశం డెవలప్ కావాలంటే మొదట ఏమంటున్నారంటే గ్రామాన్ని అభివృద్ధి చేస్తే డెవలప్ అవుతారంటున్నారు. గ్రామీణ అభివృద్ధి పథకాలు ఎన్ని తీసుకొచ్చినా కూడా అభివృద్ధి కనపడలేదు. తర్వాత ఉమెన్ లెడ్ డెవలప్మెంట్ అని స్త్రీలని, మహిళలని అభివృద్ధి చేస్తే దేశం అభివృద్ధి చెందుతుందని చెప్పారు. నిజంగానే మహిళా సంఘాలు పెట్టారు. అభివృద్ధి చేస్తే దేశం అభివృద్ధి చెందిందమ్మా. ప్రపంచంలోనే మనం ఐదో స్థానంలో ఉన్నాం అభివృద్ధిలో. గట్టిగా చెప్పాలి దేశాన్ని కూడా. ఖచ్చితంగా మనం మళ్ళీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మళ్ళీ ఇలాంటి సభ పెట్టి చెప్తాను, ఆ టయానికి మనం మూడో స్థానానికి ఖచ్చితంగా వస్తాం. మన చేతులకు ఆదాయం పెరగాలి. ఆదాయం పెరగాలంటే మన కుటుంబంలో మన చేతులకు ఆదాయం వచ్చినప్పుడు మన గౌరవం పెరుగుతుంది. వీటి కోసం నేను ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాను. నేను ఎప్పుడో పీడీగా పనిచేసే రోజుల్లో ఈ మండల సమైక్య బిల్డింగ్ కూడా కట్టి ఉన్నాము. ఆ రోజు మంత్రులు కావచ్చు, కలెక్టర్లు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఒక పీడీగా రంగయ్యకి సహకరించారు. అందుకే ఇవాళ కూడా ఇప్పుడు ఇందాక కూడా మాట్లాడేటప్పుడు కూడా పీడీ రంగయ్య అని చెప్పారు. నేను సంఘాలకు సంబంధించిన వాడిని. ఖచ్చితంగా మీ గౌరవం పెరిగేటట్టు చూస్తాను. మీరు బ్యాంకులకు వెళ్తే బ్యాంకు మేనేజర్ లేచి వచ్చి కట్టు చేస్తారు, లేకపోతే ఇంకా మీ తల.
కూడా తీసుకొస్తాను. ఈ పనిని ఖచ్చితంగా చేర్చి పెడతానని తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మండల సమైక్యత ఏదైతే ఉందో దానికి టాయిలెట్ నిర్మాణాన్ని కూడా నేను ఎంపీ నిధులను కూడా స్వచ్ఛాంధ్ర నిధులను కూడా తీసుకొస్తున్నాను. ప్రస్తుతానికి ఉందమ్మా, మీ మండల సమైక్య అధ్యక్షురాలకి నేను అందజేస్తున్నానమ్మా. రండి. మీ టాయిలెట్స్ కి మండల సమైక్యలో ఇస్తున్నాము. ఓకే అమ్మా, thank you. మిగతా వాళ్ళు కూడా ఇది చిన్నది, జగనన్న ఇచ్చేది పెద్ద చెక్కు అది నెత్తిన పెట్టుకోవాలి ఎప్పుడు కూడా. అందువల్ల మీరు గుర్తుపెట్టుకోండి, కళ్యాణదుర్గంలో కాంట్రాక్టర్లు వస్తున్నారు బాగా డబ్బులు సంపాదించి టిప్ప ఏదో టిప్పర్లలో తెస్తున్నారని చెప్పినారు. నాకైతే టిప్పర్లు కనిపించినాయి కానీ టిప్పర్ల మట్టినే కనిపించింది, డబ్బులు కనపడలేదు మీకు ఇవ్వడానికి. ఒకవేళ ఆయనకి డబ్బులు బాగా ఎక్కువ టిప్పర్లు మీకు ఇవ్వడానికి వస్తే తీసుకోండి ప్రశాంతంగా. డబ్బులు వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు ఇస్తే తీసుకోండి, ఓటు మాత్రం ఫ్యాన్ గుర్తుకేయండి, జగనన్నకేయండి, నాకేయండి, అన్నకేయండి. ఇది లెక్క. ఎందుకంటే మనం కొనడానికి కానీ మనల్ని మోసపుచ్చడానికి కానీ అవతల నాయకులు ప్రయత్నం చేస్తే మనము మోసపోకూడదు. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఆయన ఎప్పుడు వచ్చినాడు, ఎప్పుడు చూసినాడు, ఏం చేసినాడు, ఇవన్నీ కూడా లెక్కనే. ఈరోజు డబ్బులు వస్తే కళ్యాణదుర్గంలో జనాలు నమ్మి మనకు ఓట్లు వేస్తారని అనుకుంటున్నా, వస్తే రానివ్వండి, వస్తే చూద్దాం. అది కూడా పోయినసారి ఎవరి మీద గెలిచినామో మీకు అందరికీ గుర్తున్నట్టుంది, ఈసారి ఎవరి మీద గెలుస్తామో చూద్దాం. అవతల ఎవరి మీద ఉంటే అవతల మనం గెలుస్తామని తెలియజేస్తూ ఉన్నాను. యువతల గెలిచి తీస్తామని చెప్తున్నాను నేను. అందువల్ల సంఘాల వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో మోసపోవద్దు. చిన్న సంఘాల మీటింగుల్లో జగనన్న ప్రభుత్వం ఏం చేసిందో మీరు మాట్లాడుకోండి. గ్రామైక్య సంఘాల మీటింగుల్లో మీరు మాట్లాడుకోండి. చిన్న సంఘాలలో మొదటి లీడరు, రెండో లీడరు సంఘాలు, అలాగే వివోకి సంబంధించిన ఆఫీస్ బేరర్స్, మండల సమైక్యకు సంబంధించిన ఆఫీస్ బేరర్స్, మా యానిమేటర్లు, వివోఎలు, సీసీలు, ఏపీఎంలు అందరికీ కూడా పీడీ రంగయ్య నమస్కారం తెలియజేస్తున్నాడు. మీకు అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాం. మీ అభివృద్ధి కోసం మేము పనిచేస్తామని తెలియజేస్తూ ఈ రోజైతే గట్టిగా మాట్లాడాను, గెలిచిన తర్వాత కూడా ఇంత గట్టిగా మాట్లాడతాను, ఇంతే పనిచేయడానికి సిద్ధంగా ఉంటాను. మీరు ఎప్పుడైనా కూడా నేరుగా వచ్చి నాతో మాట్లాడవచ్చు. ఇంతకుముందు పీడీ రంగయ్య ఒక సంఘాల వాళ్ళు ఎలా వచ్చి మాట్లాడారు, ఇప్పుడు కూడా అలా మాట్లాడవచ్చు. ఇక్కడే సరోజ కాంపౌండ్ లో ఉంటాను, ఏ టైంలో మీరు వచ్చి మాట్లాడవచ్చు, మీ సమస్యలు చెప్పొచ్చు. నీళ్లు, రోడ్లు, లైట్ల గురించి వీలైనంత పని చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఒకవేళ ఏదైనా ఇప్పుడు చేయలేకపోతే గెలిచిన తర్వాత ఖచ్చితంగా చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు నాకు రెండు పనులు ఉన్నాయి. ఒకటి ఓట్లు అడిగే పని ఉంది, అందరితో తిరుగుతూ. ఇప్పుడు ఇవి తిరగాల చేయాలని కూడా టైం తక్కువ. జగన్ ఫ్యాన్ గుర్తును గుర్తుపెట్టుకోండి. రెండు సార్లు నూట ఇరవై నాలుగు సార్లు బటన్ నొక్కిన ఆయన రెండు సార్లు మనం నొక్కి రుణం తీర్చుకోవాలని తెలియజేస్తూ ఇప్పుడు మెగా చెక్కులు ఇవ్వడానికి కోరుతున్నాను.
Thank you C M sir, thank you C M sir అనండి. Thank you C M sir. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. అలాగే రెండో చెక్
మెప్మాకు సంబంధించి కూడా.
లేదు, పోతారు.